మన పక్షమున ఆత్మదేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు. సృష్టి విమోచన కొరకు ఎదురు చూస్తుంది. మానవుడు కూడా విమోచన కొరకు ఎదురు చూస్తున్నాడు. మనం నిరీక్షణ గలవారమై ఉండాలి. మనం నిరీక్షణ గలవారమై ఉంటూ మన ఆధ్యాత్మిక భారం ఆయన పైన ఉంది కాబట్టి ఆయన కూడా మన కోసం ప్రార్థన చేస్తున్నాడు. ఆత్మదేవుడు మనలో ఉన్న ఆత్మ మన తరపున ప్రార్థన చేస్తుంది. ఎందుకంటే మనకు యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. ఆత్మే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే ముగ్గురు మూలుగులు, సృష్టి మూలుగుతుంది, మనిషి మూలుగుతున్నాడు, ఆత్మ కూడా మన పక్షాన మూలుగుతుంది. కాబట్టి మీరు నిరీక్షణ జీ కలిగి జీవించండి అని గడిచిన వారంలో మనము నేర్చుకున్నాం. ఎందుకంటే మనం నిరీక్షణ గలవారమై రక్షింపబడ్డాము. ఇప్పుడు చూడండి, ఇరవై ఏడవ వచనంలో హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏ ఆత్మ యొక్క మనస్సు? మన ఆత్మ యొక్క మనస్సు ఆయనకు తెలుసు. మన ఆత్మ ఆయన ఆత్మ కలిసిపోవడం కాదు, కానీ ఆయన మనలో ఉంటాడు, మనతోనే ఉంటాడు. మన మనసు ఏంటో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన హృదయములను పరిశోధించువాడు. యిర్మీయా గ్రంథంలో ఉంటుంది కదా, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాని తరువాత దాన్ని గ్రహించువాడు ఎవడు లేడు. మరి ఇక్కడ హృదయములను పరిశోధించువాడు ఆయనే. హృదయములను పరిశోధించే వారు ఎవరు లేరు, కేవలము మన ప్రభు మాత్రమే మన హృదయములను పరిశోధించువాడు. హృదయములను పరిశోధించువాడు కాబట్టి నీ మనస్సు కూడా ఆయన తెలుసు. నీ మనస్సులో ఏముంది, నీ మనసులో ఏమని తలంపులు చేసుకుంటున్నావు, నీ మనసు యొక్క ఉద్దేశం ఏదో ఆయనకు తెలుసు. మనము తప్పించుకోలేము దేవుని చేతిలో నుండి. హృదయములను పరిశోధించువాడు నీ మనసు ఏంటిదో ఆయనకు తెలుసు కాబట్టి నీ మనస్సును ఆయన ఎరుగును. ఎరుగుతాడు అని అంటలేదు, తెలుసుకుంటాడు అని అంటలేదు, తెలుసుకున్నాడు, అయిపోయింది. నీ హృదయంలో ఏముందో, నీ హృదయంలోని తలంపులు ఆయనకు తెలుసు. ఆయన నుండి నువ్వు తప్పించుకోలేవు. కాబట్టి ఆయన నీ పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి, ఆయన నీ పక్షమున సహాయము చేస్తున్నాడు కాబట్టి, ఆత్మే తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి మన హృదయాన్ని మనము పరీక్ష చేసుకొని మన హృదయము మన మనస్సును ఆయన వైపు తిప్పుకోవాలి. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. పరిశుద్ధులందరి కొరకు విజ్ఞాపన చేస్తున్నవాడు ఆత్మదేవుడు. మన పక్షమున తానే విజ్ఞాపన చేస్తున్నాడు. మన పక్షమున కేవలము పరిశుద్ధాత్మ దేవుడే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా విజ్ఞాపన చేస్తున్నారు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, శిక్ష విధించువాడు ఎవడు?
చనిపోయిన క్రీస్తు యేసే మనకు శిక్ష విధించేది ఆయనే.
క్రీస్తు
అంతేకాదు, మృతుల్లో నుండి లేచినవాడు ఆయనే, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు కూడా ఆయనే, మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడు ఆయనే.
విజ్ఞాపన కూడా ఆయన.
తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేయడానికి మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు, మన కోసము మరణించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఇద్దరు సహాయకులు ఉన్నారు. దేవుడు ఒక్కడే, కానీ వారు మూడు వ్యక్తులుగా ఉన్నారు. వారే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. ఒకరికొకరు ఐక్యమైపోయి ఉన్నారు. తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసుక్రీస్తు మన తరపున విజ్ఞాపన చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన త-, మన తరపున విజ్ఞాపన చేస్తున్నాడు. మన ప్రార్థన వినే దేవుడు సర్వశక్తిమంతుడు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం విజ్ఞాపన చేస్తుండగా, పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం విజ్ఞాపన చేస్తుండగా, వీరిరువురి ప్రార్థన వినే దేవుడు సర్వశక్తిమంతుడు. అంటే ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి మన ప్రార్థనకు తగిన సమాధానము తప్పకుండా వస్తుంది అనే నిరీక్షణతో మనం ఉండాలి. వ్యవసాయదారుడు వర్షం కోసం ఓపికతో ఏ విధంగా కాచుకొని ఉంటాడో అని దేవుని వాక్యంలో ఉంటుంది. అలాగే మనము కూడా మన ప్రార్థన మనము విజ్ఞాపన చేసినప్పుడు మనము ధైర్యంగా ఉంచుకొనవలసిన సంగతి ఏంటిదంటే, నేనే కాదు, నా కొరకు ఆత్మదేవుడు సహాయం చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు నా పక్షమున యేసుక్రీస్తు ప్రభువారు కూడా విజ్ఞాపన చేస్తున్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఏది పడితే అదే మనం ప్రార్థించినప్పుడు జరగదు, అంతా దేవుని సంకల్పమును బట్టే జరుగుతుంది. దేవుని యొక్క చిత్తమే ఈ ప్రపంచంలో జరుగుతుంది తప్ప మన చిత్తము జరగదు. మనం అనుకోవచ్చు మనం ప్రార్థించినవన్నీ వ్యర్థమైనవి కూడా జరుగుతాయంటే ఖచ్చితంగా జరగవు. ఏదైనా ఆయన సంకల్పము ప్రకారమే, ఆయన ఉద్దేశంలో మనము ఏమై ఉన్నామో అదే జరుగుతుంది తప్ప వేరేది జరగదు. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనము పదిహేనవ వచనం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమిటి? ఇప్పుడు మనము దేన్ని చూసి ధైర్యంగా ఉన్నాం? అపోస్తులైన యోహాను అంటున్నాడు, ఆయనను బట్టి మనకేమున్నది ధైర్యం? ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినా ఆయన మన మనవి ఆలకించున్నదే. మన మనవి ఆయన ఆలకిస్తున్నాడు. అయితే అది ఆయన చిత్తానుసారమై ఉండాలి. ఆయన చిత్తానుసారంగా మనమేమి అడిగినను ఆయన చిత్తములో అది ఉంది, ఆయన ఉద్దేశంలో అది ఉంది. అప్పుడు మనం ఏమి అడిగినా ఆయన మన మనవి ఆలకిస్తాడు. మనమేమి అడిగినా ఆయన మన మనవి ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొన్నవి మనకు కలిగినవని ఎరుగుదుము. కుమారుడు వచ్చి, తండ్రి నాకు ఒక బిస్కెట్ ప్యాకెట్ కావాలంటే ఒక బండరాతిని తీసుకొచ్చిస్తాడా తినమని అన్నాడు కదా. అట్లాగే తండ్రి అయిన దేవుడు మనకు సహాయంగా ఉంటున్నాడు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. మనము అడిగినవన్నీ కూడా ఆయన ఆలకిస్తున్నాడు. ఆయన చిత్తానుసారముగా ప్రార్థించినప్పుడు, తండ్రి ఇది నీ చిత్తములో ఉందా? తండ్రి ఇది నీ చిత్తమేనా? నీ చిత్తములో అసలు నేనున్నానా? నీవు ఆయన చిత్తంలో ఉంటే నీ వ్యక్తిగత జీవితంలో నిన్నువే పరీక్ష చేసుకున్నప్పుడు నీకు అర్థమవుతుంది. నీ వ్యక్తిగత జీవితం సరిగా లేదు అంటే నువ్వు ఆయన చిత్తంలో లేవు. పైకి భక్తి గలవారయుండి దేవుని యొక్క శక్తిని ఎరుగక ఉన్నారు. మరి ఇప్పుడు కూడా మనము పైకి భక్తి గలవారంగా కనబడుతూ మాట వెనకాల దేవునికి స్తోత్రం, మాట అయిపోయిన తర్వాత దేవానికే వందనాలని చెప్పి ఆయన శక్తిని ఎరగకుండా ఉన్నప్పుడు నీ మనసేదో ఆయనకు తెలియదా? నీ హృదయాంతరంగాలను పరిశోధించే దేవుడు కదా. ఇక నీకు ఆయన చిత్తం ఎలా తెలుస్తుంది? నీకు ఆయన ఉద్దేశాలు ఎలా అర్థమవుతాయి? నేను ఈ ఇంట్లో ఉంటేనే నాకు ఈ ఇంట్లో జరుగుతున్నది ఏదో నాకు తెలుస్తుంది. అక్కడ ఎక్కడనో దూర ప్రాంతంలో జరిగే విషయాలు నాకు ఎలా తెలుస్తుంది? నేను ఆయన ఉద్దేశానుసారంగా నేను జీవిస్తే ఆయన చిత్తమును నేను అర్థం చేసుకోగలుగుతాను. ప్రార్థన ఎందుకు చేయాలి? ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి చేయాలి, అంతే తప్ప మన చిత్తానుసారంగా కాదు. ఆయన చిత్తాన్ని తెలుసుకోవాలంటే నీవు ప్రార్థించాలి. అప్పుడు ఆయన చిత్తాన్ని నీకు బయలుపరుస్తాడు. ఇది ఎలా తెలుస్తుంది? వారి వారి వ్యక్తిగత సాక్ష్యాలను బట్టి ఉంటుంది. నీ వ్యక్తిగత సాక్ష్యం ఎవరికి తెలుస్తుంది? నీకంటే ఎక్కువ ఇంకెవరికి తెలుస్తుంది? నీ వ్యక్తిగత సాక్ష్యమును నా ముందు లేదా క్రైస్తవులందరి ముందు, దేవుని బిడ్డలందరి ముందు దేవానికి స్తోత్రం అని భక్తిపరంగా కనిపించవచ్చు. కానీ నీ వ్యక్తిగత సాక్ష్యము నీకు చెప్పరా నీవెలాంటి వాడివో? అప్పుడు నీ ఎడల ఆయన చిత్తము జరుగుతుందని నీవెట్లా అనుకుంటావు? ఆయన చిత్తమును తెలుసుకోవాలంటే నీవు ప్రార్థించాలి. తండ్రి, నీ చిత్తమును నాకు తెలియజేయి, నీ ఉద్దేశమును నా జీవితంలో జరిగించు. నీ ఉద్దేశములే, నా ఉద్దేశములు కాదు. నీ యొక్క ఆలోచనలే నా ఎడల జరిగించు. కొన్నిసార్లు అవి మనకు మంచిగా కనిపించుండొచ్చు, అద్భుతం చేశాడు దేవుడు నా జీవితంలో అనుకోవచ్చు. కొన్నిసార్లు అది నీ జీవితంలో కీడుగా నీకు తలంచవచ్చు.
అప్పుడు నీవు అనవచ్చు, ఇది నా కీడు కొరకే వచ్చింది కదా, ఇది నాకు పెద్ద కీడై ఉన్నది అని అనవచ్చు. మేలైనా కీడైనా, నీకు జరగబోయే మేలైనా కీడైనా నువ్వు ఆయన చిత్తంలో ఉంటే చివరికి అది దాని అంతం ఏంటంటే మేలే. విశ్వాసుల యొక్క శారీరక బలహీనత లోకం నుండి, సాతాను యొక్క ప్రభావం నుండి మనము జయించబడాలని దేవుడే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. యొక్క బలహీనత నుండి, అట్లాగే లోకం నుండి మనం జయించబడాలి, సాతాను యొక్క కట్ల నుండి మనం జయించబడాలి, సాతాను మనపైన చేసే దాడి నుండి మనము జయించబడాలి. దీనికి సహాయంగా యేసుక్రీస్తు ప్రభు వారు, పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. ఇప్పుడు మన పని ఏంటి మరి? మనం ఏ విధంగా జయించగలగాలో దేవుని సహాయమును కోరుకుంటూ ముందుకెళ్ళాలి. జయించినది విశ్వాసము వలనే, క్రీస్తునందు సంపూర్ణంగా విశ్వసించుట ద్వారా నా గురించి యేసుక్రీస్తు ప్రభు వారు నా గురించి ఆత్మదేవుడు ప్రార్థిస్తున్నాడు అని ఆలోచన నీ కనుక ఉంటే నువ్వెంతో ధైర్యముగా నీ ప్రార్థనను, నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించగలుగుతావు. నేనే కాదు, నాతో పాటు సహాయకులుగా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడంటే నీవెంతో ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతావు. లేదు నేను ఒక్కనే అనుకుంటే నీకు భయమే. ఒక భయంకరమైన అడవిలో ఒక వ్యక్తిని వదిలేస్తే ఎలా ఉంటుంది అతనికి? పామైనా రావచ్చు, మృగాలైనా రావచ్చు. కానీ ఒక తోడు ఉన్నప్పుడు, పక్కన ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళు బలహీనలే కావచ్చు, ఈయనకంటే చిన్న వాళ్ళే కావచ్చు, అతనికి ధైర్యం ఉంటుంది. అవునా కదా? అతను ఎంత చిన్నోడైనా, ఈవెన్ ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల అబ్బాయి అయినా అడవిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకరు నాకు తోడుగా ఉన్నారు అంటే మనకు ఒక ధైర్యం. అతను మనల్ని కాపాడకపోవచ్చు, కాపాడేంత స్థాయి కూడా అతనికి లేకపోవచ్చు, కానీ మనకు ధైర్యం, ఎందుకంటే ఒకరు నాకు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు మనం చేసే ప్రార్థనకు తోడుగా మరి తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు, తండ్రి అబ్బా అని పిలుస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు మరి ఆత్మదేవుడు మనకు సహాయంగా ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు మనకు సహాయంగా ఉన్నాడంటే మనం ఎంత ధైర్యంగా ఉండగలుగుతాం, మనకెంత ధైర్యం మనం కలిగి ఉండగలుగుతాం. అది నమ్మడంలోనే నీ విశ్వాసం అనేది ఉన్నది. ఆ నమ్మికలోనే దేవుని దేవుని యొక్క చిత్తము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. మొదటగా నమ్మాలి. నమ్మిన వాడు రక్షింపబడతాడు. కాబట్టి నమ్మకమే దీనికి ప్రాముఖ్యమైనది. కాబట్టి ఆయన దేవుని చిత్త ప్రకారం, దేవుని యొక్క చిత్త ప్రకారం మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. నీవు ఖాళీగానే ఉండవచ్చు, కానీ నీకోసం విజ్ఞాపన చేస్తున్నాడు. నా కుమారుడు, నా కుమార్తె ఇకనైనా మోకాలంగి, లేదా ఇకనైనా ప్రార్థన చేయకపోవునా, ఇకనైనా నన్ను తెలుసుకోదా, ఇకనైనా దేవుని వాక్యం ఆమె దగ్గరికి వచ్చి లేకపోతే అతని దగ్గరికి వచ్చి అతడు మారు మనసు పొందకపోతాడా అని దేవుడు ఎదురు చూస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు, నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. నీ హృదయము ఆయన చేతిలో ఉంది, ఆయన పరిశోధిస్తున్నాడు.
పైకి భక్తి గలవారై ఉండి దేవుని శక్తిని ఎరగని వారంగా ఉంటే ఆయన చిత్తమును ఎప్పటికీ మనం తెలుసుకోలేము. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. ఇప్పుడు మీరు చెప్పాలి, మనము పిలువబడ్డామా లేదా? మన గ్రామంలో లేక మన తెలంగాణలో ఎంతోమంది మనకంటే డబ్బున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, జ్ఞానవంతులు ఉన్నా మరి వారు నమ్ముకోలేదు కదా యేసుక్రీస్తు ప్రభు వారిని. వారందరి నుండి మళ్ళీ ప్రత్యేకపరిచాడా లేదా? వారందరి నుండి మళ్ళీ పిలిచాడా లేదా? ఒకవేళ దేవుడు కనుక మనల్ని పిలవకపోతే, దేవుడు కనుక మనల్ని ఏర్పరచుకొనకపోతే, ఆయన ప్రత్యేకపరచుకొనకపోతే నీవు ఇక్కడికి వచ్చి కూర్చుంటావా? నా మాటలు ఇంత వినగలుగుతావా? అసలు ఎందుకు వినాలి నా మాటలు? ఎందుకంటే నిన్ను దేవుడు పిలిచాడు. ఆమేన్. నిన్ను దేవుడు పిలిచాడని నీవు నమ్ము. ఆమేన్. అందరినీ దేవుడు పిలిచాడు. మీకు చదువున్నా లేకున్నా, మీకు డబ్బున్నా లేకున్నా, మీకు అసలు తినడానికి కూడా తినలేకపోయినా దేవుడు మిమ్మల్ని పిలిచాడు. తినడానికి తినలేనంత స్థితిలో ఎవరు లేరు, కానీ దేవుడు పిలిచాడు. మీకంత జ్ఞానం ఉన్న వాళ్ళు లేరా? నాకంటే జ్ఞానం ఉన్న వాళ్ళు లేరా? చదువుకున్న వాళ్ళు లేరా? ఎంతోమంది ఉన్నారు, బోల్డు మంది ఉన్నారు. నాతో చదువుకొని నాకంటే జీతం ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు గొప్ప మాకు గొప్ప గొప్ప మంది ఉన్నారు. కానీ వాళ్ళకు లేనిది నాకున్నది ఒకటి, నేను ప్రభువైన యేసుక్రీస్తు వారిని సంపాదించుకున్నాను. ఎందుకంటే నేను పిలువబడిన వాడిని. ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి ఆయన సంకల్పం చొప్పునే మనం పిలిచాడు. మీలో కొంతమంది సీనియర్ క్రైస్తవులు అయి ఉంటారు, అంటే చాలా ఎక్కువ రోజులు అవుతుంది విశ్వాసంలోకి వచ్చి. కొంతమంది జూనియర్ క్రైస్తవులు అయి ఉంటారు, లేటుగా యేసుక్రీస్తుని తెలుసుకున్న వారు ఉంటారు. ఆయన సంకల్పంలో మీరున్నారు, అందుకే ఆయన మిమ్మల్ని ముందు ఏర్పరచుకున్నాడు. ఆ తదుపరి క్రమంలో వెనక వాళ్ళను కూడా ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు ఈ చిన్నపిల్లలకు కూడా దేవుడు రక్షణ ఇస్తాడు. ఆమేన్. ఈ విధంగా మీ మీ వంతుల చొప్పున దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన సంకల్పం ప్రకారం మిమ్మల్ని పిలిచాడు. ఆయన సంకల్పంలో మీరున్నారు. మీరు దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉన్నారు. ఎంతగా ప్రేమిస్తున్నారంటే మీ ఫస్ట్ ప్రయారిటీ దేవుడే. మీకున్న బట్టల కన్నా, మీకున్న నగల కన్నా, మీకున్న ఆస్తి కంటే అత్యధికంగా దేవుణ్ణి మీరు ప్రేమిస్తున్నారు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని పిలిచాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు, ఇక లేనివాడు కాదు. ఒక ఈత వచ్చేవాడు ఒక వాగులో దాటుతుండగా ఈత వచ్చేవాడు మన ముందున్నాడు. ఈత రాని వ్యక్తి ఉన్నాడు. ఒక వ్యక్తికి ఈత రాదు. ఎవరు వెంట వెళ్తాడు?
ఎవరి వెంట వెళ్తాడు? ఈత వచ్చిన వాని వెంట వెళ్తాడు. ఎందుకు? అతనికి ఈత వస్తుంది కాబట్టి ఒకవేళ నేను కొట్టుకొని పోయినా నన్ను కాపాడుతాడు. మరొక వ్యక్తి లేదు లేదు నేను కూడా కొంచెం కొంచెం మెల్లమెల్లగా ఈత కొడతా, ఏం కాదంటే మనం ఆయన నమ్ముతామా? నమ్మం. ఈ బలంగా ఈత కొట్టేవాడిని మనం చూసినప్పుడు ఏం కాదు, ఇతనితో పోతే నేను సేఫ్ కాబట్టి ఇక మనం భయపడం. ఈత వచ్చేవాడిని చూసి మనం ఏమంటాం? ఎలా ఉంటాం? ధైర్యంగా ఉంటాం. ఏం కాదు, నేను కొట్టకపోయినా కానీ ఇతనికి కాపాడేంత శక్తి ఇతనికి ఉంది కాబట్టి ఇతన్ని మనం సంపూర్ణంగా నమ్ముతాం. నమ్ముతాం కాబట్టి అతను మనల్ని ఒడ్డుకు తీసుకొని వెళ్తాడు. అట్లాగే యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రేమించినప్పుడు సంపూర్ణంగా నమ్మువారి పట్ల ఆయన సంకల్పము చొప్పున పిలువబడుచున్న వారికి, ఆయన యొక్క ఉద్దేశంలో నీవుంటే, నిన్ను గనక ఆయన పిలిస్తే, నీవు దేవుణ్ణి ప్రేమిస్తే, అన్నిటికంటే అధికంగా నిన్ను ప్రేమిస్తే, నువ్వు ప్రేమిస్తే మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవి. మళ్ళా అంటున్నాను, మన జీవితంలో ఏది జరిగినా మేలు కలుగుటకే సమస్తము, మేలు కలుగుటకే సమస్తము సమకూర్చబడి జరుగుచున్నవి అని ఎరుగుదుము. ఆయన అయితే కావచ్చు, ఏమో సాధ్యమైతే కావచ్చు అని అంటలేడు. మనందరికీ తెలుసు, నీ జీవితంలోనూ నా జీవితంలోనూ ఏది జరిగినా నీవు దేవుణ్ణి ప్రేమించిన వాడవైతే, ఆయన సంకల్పంలో నువ్వు ఉన్నవాడవైతే, ఆయన నిన్ను పిలుచుకుంటే నీ జీవితంలో ఏది జరిగినా అది మేలు కొరకే. కొన్నిసార్లు అది మనకు అర్థం కాకపోవచ్చు, కొంతమందికి అది వర్తింపజేయకపోవచ్చు. అబ్బో ఇది నాకు జరిగింది, ఇది అన్యాయం కదా అనుకోవచ్చు. కానీ అది నీ మేలు కొరకే. అంతిమంగా అది నీకు మేలే చేస్తుంది, కీడైతే చేయదు. అపోస్తులైన పౌలు అన్నాడు, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అన్నాడు. ఎందుకు లాభం? చావైతే ఎందుకు లాభం? ఎందుకంటే ఇది మన ఇది మన ఊరు కాదు, ఇది మన ప్రాంతం కాదు, మనం పరదేశం. ఏదో ఒక సమయానికి దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి, అక్కడ యుగ యుగాలు దేవునితో ఉండాలి. ఏదైనా వేరే ఒక గ్రామానికి వెళ్ళాము, ఒక వేరే వ్యక్తి ఇంటికి వెళ్ళామనుకోండి, ఉంటారు ఎక్కువ రోజులు? ఒక రోజు ఉంటారు, రెండో రోజు ఉంటారు. వాళ్ళు ఎంత ప్రేమ చూపించినా మనకేమనిపిస్తుంది అంటే, ఏమో మనసులో ఏమనుకుంటున్నారు, ముందు ఇక్కడ నుండి బయలుదేరిందే కావాలి. అట్లాగే మనం కూడా బయలుదేరే సమయం రాబోతుంది. ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు రాబోతున్నాడు. మనమందరం ఎత్తబడతాం. అప్పుడు లేదు లేదు ఇక్కడ నేనే ఉండాలి, అబ్బో నేను ఎంతో కట్టుకున్న ఇల్లు, అబ్బో నేను ఎంతో పెట్టుకున్న నగలు, అబ్బో నేను ఎంతో ఉన్న నా అందము, నా వాచ్లు, నా గడియారాలు, ఇవన్నీ కూడా వదిలిపెట్టాలి.
వీటన్నిటిని పక్కన పెట్టాలి. నువ్వు పెడదామన్నా అది నీ పక్కన ఉండవు, ఊరుకుడే ఎత్తబడతావు. అవేవి కూడా నువ్వు కలిగి ఉన్నా కలిగి లేకపోయినా శాశ్వతంగా ఉండేవైతే కాదు. ఎందుకంటే మన రాజ్యము పరలోక రాజ్యం, మనము పిలువబడ్డ వాళ్ళము, ప్రత్యేకించబడ్డ వాళ్ళము. కాబట్టి మనకి ఏది జరిగినా అది మేలు కొరకే. ఒకవేళ నువ్వు చనిపోయినది నీ మేలు కొరకే. ఎట్లా ఉంటుంది చనిపోతే? ఇక్కడ కొంచెం బాధ ఉంటుందేమో, కానీ అక్కడ యుగ యుగాలు సంతోషం, దేవుని రాజ్యంలో సంతోషం. ఇక్కడ కూర్చుంటే నిల్చోరాదు, నిల్చుంటే కూర్చోరాదు, నడుము వంగితే నొప్పి, చెయ్యి నొప్పి, కాలు నొప్పి. కానీ అక్కడ ఏమైనా ఉంటాయా? ఉండవు. మరి మేలా కీడా? చావమని చెప్పట్లేదు, యథార్థము ఇది అని చెప్తున్నాను, ఇదే నిజము అని చెప్తున్నాను, ఇదే జరుగుతుందని చెప్తున్నాను, ఇదే జరుగుతుందని మీరు నమ్ముతున్నారు. అవునా కాదా? దీనికంటే అది బెటర్ కదా. వీటన్నిటికంటే యేసుక్రీస్తు ప్రభువారు రావడం ఇంకా ఉత్తమం కదా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక, ప్రభువు వచ్చుచున్నాడు. దేవుని ప్రేమించని వాడు శపించబడునుగాక, ప్రభువు వచ్చుచున్నాడు. అక్కడ వన్ అని ఉంది కదా ఫుట్ నోట్లో, ఆ వన్ అంటే కింద ఏమున్నది చూడండి. ఆదిమ భాషలో మరణ్ ఆత, మరణాత మరణాత అని. మరణాత అంటే అదే ప్రభువు వచ్చుచున్నాడు. దాని అర్థం ఏంటంటే ప్రభువు వచ్చుచున్నాడు గనుక దేవుణ్ణి ప్రేమించకపోతే నువ్వు శపించబడతావు. ఈ శాపం ఏంటంటే నరకమే. ఆయన వచ్చుచున్నాడు అంటున్నాడు, ప్రభువు వచ్చుచున్నాడు. వస్తున్నాడు లేదా? వస్తాడు. మన కోసమే వస్తున్నాడు, మనల్ని తీసుకెళ్ళడానికి వస్తున్నాడు. శిష్యులు అన్నారు, నువ్వు ఉండొచ్చు కదా ఇక్కడ మాతోనే అంటే, నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి మిమ్మల్ని అందరినీ తీసుకొని పోతాను. కాబట్టి ఇది మన ప్లేస్ కాదు. అందుకే సమస్తమును మేలు కొరకే జరుగుతున్నవి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చూడండి. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేది ఎవరు? శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైన, వస్త్రహీనతైనా, ఉపద్రవమైన, ఖడ్గమైన మనలను ఎడబాపున. అంటే శ్రమ వస్తుంది, కరువు వస్తుంది, వస్త్రహీనత వస్తుంది, ఉపద్రవం వస్తుంది, ఇవన్నీ వస్తుంది. ఆయనను దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకు నిన్ను ప్రేమిస్తున్నాడు అంటే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు.
ఏర్పరచుకున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను ఆయన రాజ్యంలోకి తోడుకొని పోతాడు. కాబట్టి ఇవన్నీ వచ్చినప్పుడు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, ఇవన్నీ అశాశ్వతము, కొద్ది రోజులు ఉండి పోయేటియే. మాది నిత్యమైనది ఇంకో రాజ్యం ఉంది, అదే దేవుని యొక్క రాజ్యము. ఆయన నన్ను తీసుకొని పోతానని వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు. కాబట్టి ఆయన చెప్పిన మాట చొప్పున ఆయన వస్తాడు, మనల్ని తీసుకొని పోతాడు. పౌలు అందుకే అది గమనించన్నాడు, బ్రతుకుట క్రీస్తు కొరకు, చనిపోతే నాకు లాభం. ఒకవేళ ఈ కాలపు శ్రమలను చూసి ఈ శ్రమలు నాకే ఎందుకు వచ్చినాయి అనే ప్రశ్న నీకు రావచ్చు, వస్తుంది కూడా. అయితే పాత నిబంధన గ్రంథంలో యోసేపు ఆయన రాజ్యాలకు అమ్మివేయబడతాడు, బానిసగా ఉంటాడు, జైల్లో ఉంటాడు, అక్కడ ఉన్న యజమానురాల ద్వారా నిందను అనుభవిస్తాడు, చివరికి రాజు అవుతాడు. అన్నదమ్ములు అతన్ని అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత ఒక సమయానికి అన్నదమ్ములందరూ ఆయన దగ్గరికి వచ్చి మోకరిల్లుతారు. మోకరిల్లినప్పుడు ఇంకా అనేక సంగతులు జరుగుతాయి. ఒక సందర్భంలో ఈయనే మా తమ్ముడైన యోసేపు అని తెలుసుకుంటారు. తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటుంది వారి ఆలోచన? ఒకప్పుడు వీడిని కొట్టి అమ్మేశాం కాబట్టి వీడు తప్పకుండా మనల్ని ఏం చేస్తాడు, కొట్టి జైలులో వేసి చంపుతాడు అనుకుంటాడు. అనుకున్నప్పుడు అప్పుడు యోసేపు ఒక మంచి మాట మాట్లాడతాడు, మీరందరూ అది వినే ఉంటారు. ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవైవ వచనం పద్దెనిమిదవ వచనంలో యోసేపు సహోదరులు అతని ఎదుట సాగిలపడి, నేను మీకు దాసులం, ఇదిగో మేము మీకు దాసులం అంటే ఒక లిటరల్గా చెప్పాలంటే తమ్ముడా నీకు దండం పెడతాను, మేం చేయకు, మేము ఈ పనులం అయ్యా అన్నారు. అంటే అప్పుడు యోసేపు అంటున్నాడు, యోసేపు ఏమన్నాడు? యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానం అందున్నానా, నేను దేవుని అనుకుంటున్నారా, నన్ను చంపకుర్రి, నేను దాసులం అనడానికి? మీరు నాకు కీడు చేయ ఉద్దేశించారు, కానీ నేటి దినము జరుగుచున్నట్లుగా, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. మీరు నాకు కీడు చేద్దాం అనుకున్నారు, కీడు చేద్దాం అనుకున్నారు, కీడే చేశారు, బాయిలో పడేశారు, అమ్మేశారు. కానీ ఈ కీడును దేవుడు ఎలా మార్చాడంటే మేలుకు మార్చాడు. కొన్నిసార్లు మనకు వచ్చిన కీడు అది మేలుకే, కొన్నిసార్లు కాదు ఎన్నిసార్లు అయినా మేలుకే. నాకు ఒకటి జరిగిందంటే తప్పకుండా అది మేలుకే. ఆ పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు మనకు కష్టంగా ఉండొచ్చు, కానీ దేవుని వాక్యం ద్వారా మనం బలపరచబడాలి, అది మేలుకే. కాబట్టి దేవుణ్ణి ప్రేమించిన వారికి సమస్తమును మేలు జరుగుటకే సమకూర్చబడుతున్నవి. అవి ఎరుగుతున్నాము, అందులోనే మనం నమ్మిక ఉన్నాము. చివరికి ఆ నమ్మకంతోనే మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సి ఉంటుంది. రోమీయుల రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదు ఆరు వచనములలో, ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లుగా ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారు యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మనము యేసుక్రీస్తు వారముగా ఉండుటకు పిలువబడి ఉన్నాం. కాబట్టి మనము పిలువబడి ఉన్నాము. కాబట్టి సమస్తమును మేలు కొరకే జరుగుతుంది. సమస్తమును ఏదేమైనా అది మేలు కొరకే జరుగుతుంది. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు ఆయన ఎరగడు. మీరందరూ కూడా ప్రేమ గలవారే. ఎక్కువ మంది ఉన్నప్పుడు కొంతమంది క్రైస్తవులను చూసి ఆయన వారు ప్రేమ లేదు, ఈయనకు ప్రేమ లేదు, వీళ్ళకు ప్రేమ లేదని మనం అనుకోవచ్చు. కానీ ప్రేమ లేనివాడు ఆయన ఎరగలేడు. యేసుక్రీస్తును ప్రభు అని ఒప్పుకోలేడు. ఆయనకు ప్రేమ ఉన్నది కానీ ఆయన ప్రేమ నీ పైన చూపుతలేడు. అది దురదృష్టం, అది ఆయన ఆలోచన. ప్రేమ స్వరూపి దేవుడు, ప్రేమ గలవాడే ఆయన ఎరుగుతాడు. ఆయనను ప్రేమించిన వారికే సమస్తమును మేలు కొరకు జరుగుతున్నాయి. చూడండి, ఎనిమిదవ వచనం అయిపోయింది కదా, ఇప్పుడు పదహారవ వచనం చూడండి. మనం ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాం. మనం దేవుని ప్రేమను తెలుసుకొని నమ్ముకొని ఉన్నాం. దేవుడు ప్రేమ స్వరూపి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండేవాడు దేవుని యందు నిలిచి ఉన్నవాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. దేవుని ప్రేమించేవారే ఆయన ఎరుగుతారు, ఆయన ఎరిగేవారే దేవుణ్ణి ప్రభువుగా తెలుసుకుంటారు. తెలుసుకున్న వారి జీవితంలో ఏమి జరిగినా అది మేలు కొరకే. ఆమేన్. విశ్వాసుల జీవితంలో ఏది తీసుకొచ్చినా అది మేలు కొరకే. ఒకవేళ నీకు వచ్చిన కీడు కానీ, నీకు వచ్చిన ఏదైనా సమస్య కానీ అది నీ ఆధ్యాత్మిక జీవితంలో మేలు కొరకే వస్తుంది. అది నీకు ఎదుగుదలకి ప్ర ఎదుగుదలకి అది సహాయం చేస్తుంది తప్ప నీ యొక్క జారతనానికి ఏమాత్రం సహాయం చేయదు. గ్రహించకపోవచ్చు, కొన్నిసార్లు మనం తెలుసుకోకపోవచ్చు. అయితే అది గ్రహించాలని రూల్ ఏం లేదు. ఖచ్చితంగా గ్రహించాలి. దేవుడు నాకు కళ్ళు వచ్చి చెప్పాలి, దేవుడు నాకు ఏదో ఒకటి చూపించాలి, బైబిల్ ఓపెన్ చేస్తా తక్కువ తిప్పితే అదే రావాలి అనే ఆలోచన నీకు ఉండొచ్చు. అయితే అదే నిజం. నువ్వు గ్రహించినా గ్రహించకపోయినా అదే నిజం. ఆ నిజాన్ని, ఆ సత్యాన్ని నమ్మిన వారైతే యేసుక్రీస్తు ప్రభువాన్ని ఎరిగి ఉంటారు, ఆయన రాజ్యమునకు వారసులవుతారు. కాబట్టి మన జీవితంలో ఏది జరిగినా సమస్తము కష్టమైన, నష్టమైన, శ్రమైన, ఉపద్రవమైన ఏది జరిగినా అది మన మేలు కొరకే జరుగుతుంది. ఈ కష్టం వల్ల ఒకవేళ దేవుడి దగ్గరికి వెళితే ఇంకా సంతోషం, లేదా ఈ కష్టాలన్నిటిని కద కడతీర్చడానికి ప్రభు అయిన యేసే దిగి వస్తే ఇంకా ఇంకా సంతోషం. జీవించి ఉండగానే మన శరీరాలు మహిమ శరీరాలుగా మార్చబడతాయి. ప్రభుతో పాటు మనం ఉంటాము, సదాకాలం ఆయనతో కూడా మనం ఉంటాము. దేవుడట్టి కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్. అందరం తల వంచుకొని దేవుడిచ్చిన ఈ సమయం బట్టి, ఈ అవకాశం బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీ ఉంటే నాకు ఏ భయం లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీ ఉంటే నాకు ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. మేలు కొరకే నన్ని జరిగించు యేసయ్యా, కీడు కొ కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. నీకన్నా నమ్మదగిన దేవుడెవరయ్యా, నీ ఉంటే చాలు ఏ భయము లేదయ్యా.